People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. టీడీపీ హయాంలో ముస్లింలకు న్యాయం, చంద్రబాబు నాయుడు. కేంద్రం ఈడీని దుర్వినియోగం చేస్తుంది, సుప్రీంలో అరవింద్ కేజ్రీవాల్ సంచలన అఫిడవిట్. పీవోకేలో చైనా దురాగతం, సియాచిన్ సమీపంలో రోడ్డు. యూపీలో కమలం ఎదురీత, రెండు దశల్లోనూ బీజేపీకి వ్యతిరేకంగా ఓటింగ్, కమలం పార్టీకి చారిత్రక పరాజయం ఖాయం, అఖిలేష్. విప్లవాత్మక ముందడుగు, చర్మ క్యాన్సర్కు టీకా. మద్యం పాలసీ కేసులో అరెస్టును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో అరవింద్ కేజ్రీవాల్ పిటిషన్ దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఈ కేసులో కోర్టు ఈడీకి సమాధానం కోరింది. తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ దాఖలు చేసిన అఫిడవిట్పై ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ స్పందించారు. కోర్టులో దాఖలు చేసిన అఫిడవిట్లో ఈడీ కేంద్ర ప్రభుత్వం ఎలా దుర్వినియోగం చేస్తుందనడానికి తన అరెస్టే నిదర్శనమన్నారు. డ్రాగన్ దేశం చైనా కవ్వింపు చర్యలు కొనసాగుతున్నాయి. పాక్ ఆక్రమిత కశ్మీర్లోని షాక్స్గామ్ లోయ ప్రాంతంలో యథేచ్ఛగా రోడ్డు నిర్మాణాలు చేపట్టింది. దీనికి సంబంధించి యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ శాటిలైట్ చిత్రాలు తాజాగా వెలుగులోకి రావడంతో చైనా దురాగతం బయటపడింది. భారత్కు అత్యంత కీలకమైన సియాచిన్ గ్లేసియర్కు సమీపంలో చైనా ఈ రోడ్డు నిర్మాణం చేపట్టడం గమనార్హం. రెండు వేల ఇరవై రెండు జూలై రెండు వేల ఇరవై మూడు ఆగస్టు మధ్య ఈ రోడ్డు నిర్మాణం జరిగినట్టు శాటిలైట్ చిత్రాలు వెల్లడిస్తున్నాయి. ఇది భారత్కు భద్రతాపరమైన సవాళ్లు విసిరే అవకాశం ఉన్నదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రోడ్డు నిర్మాణం భారత సార్వభౌమాధికారాన్ని ఉల్లంఘించడమేనని రక్షణ రంగ నిపుణులు అంటున్నారు. షాక్స్గామ్లో నిర్మించిన ఈ రోడ్డును బల్టిస్తాన్ నుంచి తవ్వుకున్న యురేనియం వంటి ఖనిజాల తరలింపునకు ఉద్దేశించిందని లెఫ్టినెంట్ జనరల్ శర్మ వంటి నిపుణులు పేర్కొన్నారు. అదేవిధంగా భారత్కు వ్యతిరేకంగా పాక్, చైనా సైన్యాలు సైనిక కుయుక్తులు పన్నేందుకు ఉన్న అవకాశాలపై నిరంతరం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నదని సూచించారు. ద్వైపాక్షిక సరిహద్దు ఒప్పందంలో భాగంగా పాకిస్తాన్ పీఓకే భాగంగా ఉన్న ఈ షాక్స్గాయ్ లోయను పాకిస్తాన్ పంతొమ్మిది వందల అరవై మూడులో చైనాకు దారాదత్తం చేసింది. అయితే ఈ అప్పగింతను భారత్ గుర్తించలేదు.
తెలుగుదేశం పాలనలో ముస్లింలకు న్యాయం జరిగిందని టీడీపీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు అన్నారు. నెల్లూరులో షాదీ మంజిల్లో ముస్లింలతో నిర్వహించిన సమావేశంలో మాట్లాడారు. టీడీపీ పాలనలో న్యాయం జరిగిందా, వైసీపీ హయాంలో న్యాయం జరిగిందా అని ప్రజలు గ్రహించాలని సూచించారు. ప్రజల కోసం పరిపాలన ఉండాలని, స్వార్థం కోసం ప్రజలను దోచుకునే పార్టీలు అధికారంలోకి వస్తే మనుగడ కష్టమని హితవు పలికారు. ఎన్డీఏలో ఉన్నప్పుడు ముస్లింలను కాపాడుకున్నాం. ఐదేండ్ల వైసీపీ జగన్ పాలనలో రాష్ట్రంలో ముస్లింలకు రక్షణ లేదని ఆరోపించారు. హజ్ యాత్రకు వెళ్లే ముస్లింలకు లక్ష రూపాయలు ఇస్తామని అన్నారు. ముస్లింలకు నాలుగు శాతం రిజర్వేషన్లు కల్పించి తీరుతానని, మహిళలకు నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. నా జీవితం పేదలకు అంకితమని వెల్లడించారు. కేంద్రంలో అధికారం పొందేందుకు కీలకమైన ఉత్తరప్రదేశ్లో కమలానికి ఎదురీత తప్పేలా లేదని విశ్లేషకులు అంటున్నారు. రెండో విడత ఎన్నికల తర్వాత మొత్తం ఎనభై సీట్లున్న యూపీలో బీజేపీ ఎదురుగాలి స్పష్టంగా కనిపించింది. రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యపై యువ ఓటర్లు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ధరల పెరుగుదలకు కేంద్రంలోని బీజేపీనే కారణమని చాలా మంది పేదలు నమ్ముతున్నారు. మరోవైపు రైతుల ఉద్యమం తదితర కారణాల వల్ల రాజ్పుత్లలోనూ కమలనాథుల పట్ల ఆగ్రహం నెలకొని ఉంది. ఈ నేపథ్యంలో కమలనాథులకు నిరాశ తప్పకపోవచ్చని విశ్లేషణలు వెలువడుతున్నాయి. చర్మ క్యాన్సర్ చికిత్సలో విప్లవాత్మక ముందడుగు పడింది. మెలనోమా తిరగబడకుండా నిరోధించే టీకా త్వరలో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. మెడర్నా, ఎంఎస్డి అనే ఫార్మసీ కంపెనీలు ఈ వ్యాక్సిన్ను అభివృద్ధి చేశాయి. పలు కోవిడ్ వ్యాక్సిన్లలో ఉపయోగించిన ఎంఆర్ఎన్ఏ ఆధారిత టెక్నాలజీతో ఈ వ్యాక్సిన్ను తయారు చేశారు. దీనిని ఎంఆర్ఎన్ఏ నలభై ఒకటి యాభై ఏడు వి తొమ్మిది వందల నలభైగా పిలుస్తున్నారు. ఇప్పటికే ఈ వ్యాక్సిన్కు సంబంధించిన రెండో దశ ట్రయల్స్ విజయవంతమయ్యాయి. మెలనోమా బాధితుల్లో మళ్లీ క్యాన్సర్ తిరగబడే ముప్పును సగం వరకు తగ్గించిందని తేలింది. ఇప్పుడు యూనివర్సిటీ కాలేజ్ లండన్ హాస్పిటల్స్కు చెందిన వైద్యులు మూడో దశ క్లినికల్ ట్రయల్స్ ప్రారంభించబోతున్నారు. ప్రపంచ వ్యాప్తంగా ఒక వెయ్యి వంద మందిపై క్లినికల్ ట్రయల్స్ జరగనున్నాయి. ఈ వ్యాక్సిన్ను మూడు వారాలకు ఒక డోస్ చొప్పున తొమ్మిది డోసులు ఇస్తారు. వ్యాక్సిన్తో పాటు కీట్రూడా అనే మరో ఔషధాన్ని ఇస్తారు. మెలనోమా బారిన పడ్డ వారికి సర్జరీ చేసి తొలగించిన కణతుల నుంచి నమూనాను సేకరించి ఏఐ ద్వారా డిఎన్ఏ సీక్వెన్సింగ్ చేసి ఆ రోగి అవసరానికి తగ్గట్టుగా వ్యాక్సిన్ను తయారు చేస్తారు. తద్వారా ఈ వ్యాక్సిన్ శరీరంలోని రోగనిరోధక వ్యవస్థను క్యాన్సర్ కణాలను వెంటనే గుర్తించి వాటిని నాశనమయ్యేలా సిద్ధం చేస్తుందని, మెలనోమా మళ్లీ తిరగబడకుండా చూస్తుందని యూసీఎల్హెచ్ ఆంకాలజిస్ట్ హెతెర్ షా తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి, ప్రజానాడి.